పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు ఇవాళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
చేస్తాడు పేషెంట్. మత్తు తీసుకున్న వానికి గాయం ఎట్లా తెలియదో మూర్ఖుని నోట సామెత కూడా అట్లాగే ఉంటుంది. ఎక్కడ వాడుతున్నాడు, ఎందుకు వాడుతున్నాడు, దాని ప్రయోజకత్వం ఏమిటి అనేది తెలియదు. అంతేకాక మూర్ఖుడి నోట సామెత ఎదటి వ్యక్తిని గాయపరుస్తుంది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి నోట సామెత ఇన్ఎఫెక్టివ్గా ఉంటుంది, ప్రయోజనం లేనిదిగా ఉంటుంది. 10వ వచనం, అధికముగా పొందినవాడు సమస్తము చేయవచ్చును, మూర్ఖుని వలన కలుగు లాభము నిలవదు, కూలికి వానిని పిలిచిన వాడు చెడిపోతాడు. చూడండి, కొందరు ట్రేడ్ పీపుల్ ఉంటారు, పని చేసేవారు ఉంటారు. నేను చాలా మందిని చూశాను అట్టండి. వాడికి ఎంత మూర్ఖత్వం ఉంటుందో. అలాంటి వారితో పనిని పిలుచుకుంటే ఓనర్ పాడైపోతాడు. ఒక దినాన నేను వ్యక్తిగతంగా ఒక పర్టికులర్ ట్రేడ్కి సంబంధించిన ఒక వ్యక్తిని పిలిచి పని చేపిస్తున్నాను. వాడు సగంలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఏమిటి వాడి వల్ల ప్రయోజనం? వాడు మూర్ఖుడు, చెప్పినా అలువు కాలేదు. వాడి వలన కలుగు లాభం నిలబడదు. అంతేకాదు, కూలికి వాడిని పిలిచే వాడు చెడిపోతాడు. కనుక నీవు ఎవరితో అసోసియేట్ అవుతున్నావు వర్క్ విషయంలో, వాడు మూర్ఖుడు కాకూడదు. మూర్ఖులతో అసోసియేట్ అయ్యావో నీ పని వెనక్కి పోతుంది, ముందుకెళ్ళదు. కనుక నీవు వర్క్ ఓరియంటెడ్గా ఉండాలి అంటే నువ్వు తప్పక మూర్ఖుల స్వభావం కలిగిన వాడిని బయటకు పెట్టాలి, లేకపోతే నీ పని ముందుకు సాగదు. కనుక ఇది ప్రథమంగా ప్రతి ఒక్క వ్యక్తి నేర్చుకోవాలి.
తన మూఢతను కనపరుచువాడు మూర్ఖుడు, మరలా కనపరుచువాడు మూర్ఖుడు, కక్కిన దానితో తిరుగు కుక్కతో సమానుడు. కక్కిన దానికి తిరిగి వెళ్ళిపోయేటువంటి వాడు కుక్కతో సమానుడైనటువంటి వాడు వీడు. దీనివలన ఏమిటి ప్రయోజనం? ఏమి ప్రయోజనం లేదు. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మూర్ఖుడి యొక్క ప్రవర్తన ఉంటుంది. మూర్ఖుడు మరలా మూర్ఖత్వమే చూపుతాడు, మారడు వాడు. మూర్ఖుడు మూర్ఖత్వమే చూపుతాడు కానీ మంచితనం కనపరచడు. అందుకని కుక్క తన వాంతికి తిరిగినట్లుగా, కుక్క తోక వంకర అంటారు చూశారు. వంకర తోక మీరు తిన్నగా పెట్టి ఒక స్కేల్ కట్టి 2 రోజులైన తర్వాత స్కేల్ తీసేస్తే తోక మళ్ళా వంకరే అవుతుంది కానీ తిన్నగా ఉండదు. అదేవిధంగా మూర్ఖుడు తన మూర్ఖత్వాన్ని మానలేడు. పశ్చాత్తాపముతో కూడిన మార్పు అతనిలో రాకపోతే అతనిలో మూర్ఖత్వం అతనిని విడిచిపెట్టదు అని రాస్తున్నాడు. తన దృష్టికి జ్ఞానిని అనుకుని వానిని చూచితివా, వానిని గుణపరుచుట కంటే మూర్ఖుని గుణపరుచుట సులువు. వాక్యము వింటున్నారా? ఇక్కడ వాక్యాన్ని నిలుపుదల చేస్తున్నారు. సామెతల గ్రంథం 26వ అధ్యాయం 12వ వచనంను గమనించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. తన దృష్టికి జ్ఞానిని అనుకుని వానిని చూచితివా, వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. ఈ పదం ధ్యానిస్తున్నప్పుడు చాలా మంది వ్యక్తులు గుర్తుకొచ్చారు. తనకు తాను జ్ఞాని అనుకున్న వారు అనేక మంది జ్ఞప్తికొచ్చారు. సడన్ గా ఒక ఆలోచన వచ్చింది, ఏమిటి, ఎందుకు ఇంతగా ఈ మాట రాశాడు? మీరెప్పుడైనా చూశారా తనకు తాను జ్ఞాని అనుకున్న వాణ్ణి అనే ప్రశ్నకు నాకు వచ్చిన నూతన జవాబు, మనం ఉదయాన్నే లేచి అద్దంలో చూసుకుంటే కనపడే ప్రతిబింబమే. ప్రతివాడు కూడా తనకు తాను జ్ఞాని అనుకుంటాడు. ఇది సాధారణంగా 99% ప్రజలలో ఇది సాధారణం. బాగా లేనోడు కూడా బాగున్నాను, అందంగా ఉన్నాను అని ఎట్లా అనుకుంటాడో, జ్ఞానము లేనివాడు కూడా నా అంత జ్ఞానం గలవాడు ఎక్కడ లేడని భ్రమిస్తుంటాడు. ఈ గుణాన్ని గురించి ఆలోచించాలి. జ్ఞానము లేక ఉందని అనుకున్న వానిని చూచితివా అన్నప్పుడు you should not wait or you should not search for others. నువ్వు ఇతరుల కొరకు చూడటం కాదు, ముందు నువ్వు అందులో చిక్కుకున్నావేమో చూసుకో.
చాలా పర్యాయాలు మనం అనుకుంటాం, అబ్బా నాకెంత తెలిసిపోయింది, నేను ఎంత వైజ్గా ఆలోచిస్తున్నాను, ఎంత జ్ఞానంగా తలస్తున్నాను, ఎంత జ్ఞానంగా పనులు చక్కబెట్టుకుంటున్నాను, నాలా వీళ్ళు చేయగలుగుతారా అనే మనస్సు నీకు వచ్చిందా ఎప్పుడైనా? అది వచ్చింటే నీవే ఆ ప్రమాదంలో ఉన్నావు. అందుకని అంటున్నాడు, వానిని గుణపరుచుట కంటే మూర్ఖుని గుణపరుచుట సులువు. ఎవనిని వాడు గుణపరుచుకొనటం చాలా ఉత్తమ మార్గం. నేను ఈ సామెతల గ్రంథం ప్రారంభించిన తర్వాత ఎక్కడ వెళ్ళి మాట్లాడొచ్చినా, ఎక్కడికెళ్ళి పాల్గొని వచ్చినా, ఎక్కడైనా పనుల్లో వెంటనే నన్ను నేను అనేక పర్యాయాలు గద్దించుకున్నాను, ఏమిటి ఈ ఫెయిల్యూర్ నీలో అని. అవును, మనం చేయవలసినటువంటిది మనకు ఖచ్చితంగా వాక్యం ప్రకారం తెలిసిపోతున్నప్పుడు మన ప్రవర్తనలో లోపాలు మనకిట్టే కనబడుతుంటాయి కండ్ల ముందు. తెరిచిన పుస్తకం వలె మన లోపాలు మన కనుల ఎదుట ప్రత్యక్షంగా కనపడతాయి. నోటి మాట, కంటి చూపు, ఆలోచన, చేతి పని, ఇతరులతో కమ్యూనికేషన్, ఇవన్నీ కూడా సామెతల్లో చెప్పిన వాక్యానుకూలమైన విషయాలకు భిన్నంగా ఉండటం పలుమార్లు నేను గమనించాను. చూడండి, దానిని సరిచేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. జ్ఞానిని కదా, నాకిక జ్ఞానంతో పని లేదు అని అనుకుంటే వాణ్ణి సాధువు చేయటం, వాడిని గుణపరచటం ఎవ్వరి వల్ల కాదు. పైగా ఒక మూర్ఖుడినైనా ఎడ్యుకేట్ చేయొచ్చు, కానీ నాకు తెలుసు, నాకేం అక్కర్లేదు, ఇంకా నాకు ఎవరు చెప్పకండి అంటే ఆ వ్యక్తి వల్ల కాదు. కాబట్టి వాక్యం వింటున్న మీరు జ్ఞాని అనే పదం నాకు సంబంధించింది కాదు అని మీకు మీరు అనుకుంటే నిజమైన జ్ఞానులు అవుతారు. యేసుక్రీస్తు నిజమైన జ్ఞాని. సొలొమోను మహాజ్ఞాని అని ప్రస్తుతించబడ్డాడు. అయినా పరలోకపు విషయాలు ఏమీ చెప్పలేకపోయాడు సొలొమోను. మొక్కలను గుర్చి చెప్పాడు, జంతువులను గుర్చి చెప్పాడు, హ్యూమన్ సైకాలజీని గుర్చి చెప్పాడు, ఎన్నో అంశాలు చెప్పాడు. కానీ పరలోకం గుర్చి చెప్పలేకపోయాడు. మరణానంతరం జీవితం గుర్చి ఆ మహాజ్ఞాని చెప్పలేకపోయాడు. కానీ పరమజ్ఞాని అయిన ప్రభువు ప్రత్యక్షమై సమస్త పరలోక విషయాలను మనకు బోధించాడు. పారబుల్స్ తీసుకోండి, బైబిల్లో యేసయ్య చెప్పిన ఉపమానాలు, వాటిల్లో అత్యధిక శాతం పరలోకం గురించి మాట్లాడాడు, డబ్బు గురించి మాట్లాడాడు.
పరలోక రాజ్యం ఎలా ఉంటుంది అని చెప్తూ వచ్చాడు. నోన్ టు అన్నోన్, తెలిసిన దానిని చూపించి తెలుసుకోవాల్సిన పరలోకం గూర్చి బోధించాడు. సోదరుడ సోదరి, పరలోకమును గూర్చిన అవగాహన ఉన్నవాడు నిజమైన జ్ఞాని. మరణము అనంతరమున్న జీవితానికి ఏం చేసుకోవాలో మరమ్మత్తు ఎరిగిన వాడు పరమార్థ జ్ఞాని, నిజమైన జ్ఞాని, సమస్తం ఎరిగిన వాడు. ఈ లోకంలో ఎట్లా బతకాలా, ఈ లోకంలో ఎట్లాంటి నిపుణత కలిగి ఉండాలా అని బోధించబడే జ్ఞానం ఇక్కడ వరకే పరిమితం. కానీ మరణానంతర జీవితం గుర్చిన ఆలోచనలు ఎరిగటం గొప్ప జ్ఞానం. అది దేవుని నుండి ఇవ్వబడిన జ్ఞానం. విశ్వాసులు మాత్రమే దానిని గుర్తించగలుగుతారు. విశ్వాసులు దానిని అనుభవిస్తారు. విశ్వాసులే దానిని సాక్షార్థమై చూపగలుగుతారు. సోదరుడా సోదరి, నీకు జ్ఞానం ఉందా? నీవు మరణమైతే ఎక్కడికి వెళ్తావు? నువ్వు జ్ఞానివైతే ఎప్పుడైనా ఆలోచించావా? చాలా పెద్ద పెద్ద జ్ఞానులు ఉన్నారు ఈ లోక ప్రకారం ఆలోచిస్తే. 100 మందికి జవాబు చెప్పగలిగిన జ్ఞానులున్నారు, 1000 మందికి జవాబులు చెప్పగలిగిన జ్ఞానులున్నారు. మరి వారికి జ్ఞానం ఉందా? పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఏం చేయాలో వారికి తెలుసా? ఈ రాత్రికాలం నేను సూటిగా అడుగుతున్నాను, మరి నీకు తెలుసా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలో? తెలుసుకోకపోతే నీవింకా జ్ఞానం పొందుకోవాలి. ఆ జ్ఞానం యొక్క సర్వ సమృద్ధి ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథమునందు దేవుని వాక్యం తెలియచేస్తుంది. నిన్ను నీవు గుణపరుచుకో, నిన్ను నీవు క్రమపరుచుకో, నిన్ను నీవు సంస్కరించుకో, నీ జీవితాన్ని ఆత్మీయంగా తీర్చిదిద్దుకో. తదుపరి వచనం. సోమరి అంటాడు, దారిలో సింహం ఉన్నది అంటాడు, వీధిలో సింహం ఉన్నది అంటాడు, ఉదక మీద తలుపు తిరుగుతుంది, తన పడక మీద సోమరి తిరుగుతాడు, సోమరి పాత్రలో తను చేయి ముంచుతాడు, నోటి యొద్దకు దానిని తిరిగి తీసుకుంటానికి కష్టమవుతుందట. సోమరితనం ప్రథమ శత్రువు. సోమరితనం ప్రథమ శత్రువు. ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకుందాం అనుకుంటాం విశ్వాసులు. ఉదయాన్నే లేచి వాకింగ్ వెళ్దాం అనుకుంటారు పేషెంట్స్. కానీ సోమరితనం వారి యొక్క డైలీ యాక్టివిటీని అటాక్ చేస్తుంది, ఎదిరిస్తుంది.
కాంట్రడిక్ట్ చేస్తుంది. సోమరితనం మనుషులను నాశనం చేస్తుంది. చేయాల్సిన పనులు ఎన్నో మిగిలిపోయి ఉంటే ఈ సోమరి ఎక్కడున్నవాడు అక్కడే తిరుగులాడుతుంటాడు, పని చేయడు. ఉదక మీద తలుపు అంటే ఒక తలుపు దాని ఇరుసుపై ఇట్లా తిరుగుతుంటుందో ఆ గడియపై తిరుగుతూ అక్కడే ఉంటుంది, అక్కడక్కడే తిరుగుతుంది, అట్లాగే తిరుగుతాడు. కానీ సోమరి ఇంకంతకంటే దూరం పోలేడు. దూరం వెళ్ళాలి. You should seek the opportunities. అవకాశాలు నీ దగ్గరకు వస్తాయనుకోకు, నీవు ఎదిరించి వెళ్ళి అవకాశాలు సంపాదించాలి. సోదరుడా సోదరి, సోమరితనం ఉందా మీ దగ్గర? ఇప్పుడే విడిచిపెట్టండి, ఆలస్యం చేయొద్దు. రక్షణ ఎంత అత్యవసరమో సోమరితనం విడిచిపెట్టడం దాని తర్వాత ప్రయారిటీలో ఉందని భావిస్తాను నా మట్టుకు నేను. సోమరి చేతిని గిన్నెలో ముంచి నోటి వరకు తెచ్చుకోడట. ఎంత బద్ధకం! ప్లేటుకి నోటికి ఎంత తేడా అండి, ఎంత దూరం ఉంటుంది ఏమిటి? చాలా తక్కువ. అంటే హస్తం ముడవడు అని. ఆ చిన్ని పని కూడా చేయటానికి సోమరికి ఇష్టముండదు. సోమరిపోతులు భయంకరమైన దారిద్ర్యాన్ని అనుభవిస్తారు. వారి కుటుంబాలు అసౌకర్యం పాలైపోతాయి. కనుక సోమరితనం విడిచిపెట్టండి. సోమరులుగా ఉండొద్దు. దేవుని పిల్లలు యాక్టివ్గా ఉండాలి. దేవుని పిల్లలు చురుకు వారు ఉండాలి. హెబ్రీ మంత్రసానులు మాట్లాడినటువంటి ఆ యొక్క ఐగుప్తులో వారు చెప్పినది ఏమిటంటే, ఐగుప్తు మంత్రసానులు హెబ్రీ స్త్రీలను గురించి మాట్లాడుతూ వీరు చురుకైన వారు అన్నారు. చురుకైన వారు, చురుకుదనం భాగ్యం, చురుకుదనం గొప్ప భాగ్యం. కనుక సోమరితనాన్ని విడవండి. మీ పొటెన్షియాలిటీస్ అన్నీ ఉపయోగించుకోండి. మీ వనరులన్నింటినీ కూడా క్రమంగా వాడుకోవటానికి ప్రణాళిక కలిగి ఉండండి. మీరు పైకి వస్తారు, ఆశీర్వదించబడతారు. హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిననుకొనును. జ్ఞానిని నేనే అనుకుంటాడు తన దృష్టిలో తాను సోమరివాడు. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, ఎప్పుడు పనిచేయడు, ఎప్పుడు అడిగినా ఏదో ఒక వంక ఇమ్మీడియట్గా చెప్పేస్తాడు. పనిచేసే జ్ఞానం గల ఏడుగురిని ఎదురు పెట్టుకొని కూడా వీళ్ళంతా fools, they are working, I am wise, I am not working అనుకుంటాడు అతను. జ్ఞానం గలవాడు సోమరిగా ఉండడు, అజ్ఞానే సోమరిగా ఉంటాడు. జ్ఞానం గలవాడు చురుకుగా పని చేసుకుంటాడు.
తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకునే వానితో సమానుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాధారణంగా కుక్కలకు కరిచే గుణం ఉంటుంది. దాని తోవన అది పోతున్న ఆ కుక్క యొక్క చెవులు పట్టుకుంటే అది కరిచి తీరుతుంది. అంటే తనకు వల్లమాలిన ధర్మం, లేదంటే తనకు అనవసరం గొడవ, దాని మీదగా తెచ్చుకున్నవాడు దెబ్బలు తింటాడు అనవసరంగా అని అర్థం. ఇతరుల యొక్క జోలు తీస్తే జరిగేది అదే కదండి. ఇతరుల యొక్క సమస్యల్లో వారికి మనం వెళ్ళి అనవసరంగా జోక్యం చేసుకుంటే వీపు పగులుతుంది, నిందలు వస్తాయి. కనుక జగడము పట్ల జాగ్రత్తగా ఉండండి, జగడానికి దూరంగా ఉండండి. జగడాలకు దూరంగా ఉండకపోతే అనవసరపు సమస్యల్లో చిక్కుకుపోతారు, గుర్తుపెట్టుకోండి. తెగులు అమ్ములు కొరవులు విసురువాడు వెర్రివాడు. తెగులు అమ్ములు కొరవులు విసురు వెర్రివాడు. తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటకు చేసి తినని పొరుగువానితో సమానుడు. ఏమండి, పొరుగువానిని అపహాస్యం చేసి మోసపుచ్చి సరదాగా చేశానులే అని అంటే ఎంత వివేకంగా ఉంటుంది? అంతటి వెర్రివాడు ఉంటాడా? కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండగాడు లేని ఎడల జగడము చల్లారును. అగ్ని ఆరిపోతుంది కట్టెలు లేకపోతే. చూడండి, గృహాలలో ఫంక్షన్స్ కొరకు వంట చేస్తున్నప్పుడు కట్టెలు అయిపోతున్నప్పుడు నూతన కట్టెలు తెచ్చి పెడుతుంటాడు. లేకపోతే మంట ఆరిపోతుంది, పదార్థం ఉడకదు. కట్టెలు నిప్పును రాజబెడతాయి. అలాగే జగడమాడు వాడు, జగడమును ఇష్టపడేటువంటి వాడు కొండగాడు జగడాన్ని పైకి లేపుతాడు. కొండగాడు లేకపోతే జగడం అదే చల్లారిపోతుంది. సోదరుడా సోదరి, అనేక పర్యాయాలు కొండగాడు పాత్ర వేస్తున్నావా నీవు? అటువంటి పాత్ర నీ జీవితంలో ఎన్నడూ రాకూడదని నేను ఆశపడుతున్నాను. అట్లాగే నా జీవితంలో కూడా అట్లాంటి పాత్ర రాకూడదు. మనము కొండగాని వలె ఉంటే జగడము రేగిపోతుంది. చాలా మంది జగడాన్ని రేపేవారుగా ఉంటారు. అంటే వారి యొక్క జీవితంలో వారి యొక్క నోటిని వారు దుర్వినియోగం చేయటం వలన ఇతరులకు అసౌకర్యం తీసుకొస్తారు. దాని వలన అనేకులు ఇబ్బందులు పాలవుతుంటారు. కనుక జగడము చల్లారాలంటే కొండగాడు ఉండకూడదు. కనుక జగడము చల్లార్చటానికే ప్రయత్నం చేయండి. వేడి బూడిదకు బొగ్గులు అగ్నికి, వేడి బూడిదకు బొగ్గులు అగ్నికి కట్టెలు.
కలహము పుట్టించుటకు కలహప్రియుడు. కంపారిజన్ చూసారా ఎట్లా వచ్చిందో? వేడి వేడి బూడిద కావాలి అంటే ఏం కావాలట? బొగ్గులు కావాలి. అగ్ని కావాలంటే కట్టెలు కావాలి. మరి జగడం కావాలంటే కలహప్రియుడు కావాలి అన్నాడు. కలహప్రియుడు లేకపోతే జగడము లేదు, అగ్ని లేకపోతే బూడిద లేదు, అలాగే కట్టెలు లేకపోతే అసలు అగ్ని లేదు. ఆలోచించాలి. మన జీవితంలో జగడమునకు ఎవరు కారణం? కొందరు జగడాన్ని పిలిచి పోషించుకుంటారు. కొందరు గృహాల్లో కావాలని దెబ్బలాటకు దిగుతుంటారు. కొందరు భార్యలు భర్తలపై, భర్తలు భార్యలపై జగడం పెట్టుకుంటూ కలహప్రియులుగా ఉంటారు. ఏ మాట అంటే ఏమి తప్పుపడదామా అని చూచే కలహప్రియులున్న ఇంట సంతోషం ఉండదు, శాంతి ఉండదు, దుఃఖం ఉంటుంది. సోదరుడా సోదరి, మీ కుటుంబంలో మీరు కలహప్రియులుగా ఉండకండి. ఎప్పుడు తంపీల మారిగా ఉండకండి. మీ జీవితాల్లో దేవుడిచ్చిన గొప్ప సౌభాగ్యం, ఆనందం తెలుసునా? ఆనందంగా ఉండటానికి చక్కటి ప్లాట్ఫామ్ మీ ఫ్యామిలీలో తయారు చేసుకోండి. దాని కొరకు మీరు చేయాల్సింది ఏమిటంటే ఇతరులను గురించి చెడు మాట్లాడటం మానేయండి. వారు చెడ్డవారైనా సరే మీరు వారి చెడును గురించి మాట్లాడటం మానండి. అది మీ పని కాదు. వానికి తీర్పు తీర్చేవాడున్నాడు, వస్తున్నాడు, తప్పక తీర్పు తీరుస్తాడు. మీరెందుకు తీర్పు తీర్చాలా? నీకు అర్థం కాని విషయాల్లో నీవెందుకు జోక్యం చేసుకుంటున్నావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసి సమాధానమునకు కర్తగుండాలి. సమాధానం వెదికి వెంటాడాలి. విశ్వాసి వ్యత్యాసం ఈ లోకంలో చూపించగలగాలి. చూడండి, అడ్వర్టైజ్మెంట్స్ మీరు చూడండి, 100 రకాల సోపులు తోసేసి వీళ్ళ బ్రాండ్ సోపే అక్కడ పెడతాడు. పెట్టి అంటాడు వాటన్నిటితో ఏమి పోలిక లేదు, ఇది చాలా గొప్పది అంటాడు. ఎట్లా గొప్పది? చేసి చూపిస్తాడు. అలా ప్రతి వాళ్ళు అడ్వర్టైజ్ చేస్తున్నారే వారి ప్రొడక్ట్ను. మరి యాజ్ ఎ బిలీవర్గా నీ యొక్క క్యారెక్టర్ను నీవేం డిస్ప్లే చేస్తున్నావు? నీ మిషన్ నీవేం డిస్ప్లే చేస్తున్నావు? నీ విజన్ నీవేం డిక్లేర్ చేస్తున్నావు? నీ యాక్టివిటీని పబ్లిక్లో నీవెట్లా టెస్టిమనీ పొందేటట్లుగా ఉంచుకోగలుగుతున్నావు? ఆలోచన చేయమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. 22వ వచనం, కొండెగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి, అవి కడుపులోనికి దిగిపోవును. చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీద వెండిపోతతో సమానము.
మంటి పెంకు మీద వెండిపోత పూస్తే అది వెండి పెంకు అవుతుందా? అది భ్రమపరుస్తుంది అంతే. అట్లాగే ఉంటుంది ఎవరు? కొండిగాని మాటలను నమ్మిన వాని స్థితి. కొండేవుగాని మాటలు కడుపులోకి దింపుకొని జీర్ణించుకున్నాడు. కడుపులో దిగేటువంటి మాటలు కడుపులో దిగుతాయా? ఇక్కడ పోలిక చెప్పాడు, ఆహార పదార్థాలు కడుపులోకి వెళ్ళినట్లు కొండగాని మాటలు మనసులోకి వెళ్ళి మనసును పాడు చేస్తాయి. పాడు చేసి పైకి ఎట్లా కనపడతాయి ఆ మాటలు? పెంకు మీద వెండిపోతలా కనపడుతుంది, కానీ అది వెండి కాదు, భ్రమపడేరు. కొందరు చెప్పే మాటలు వింటే స్వర్గం కనిపిస్తుందా అనిపిస్తుంది. కొందరు చెప్పేటువంటి స్టాటిస్టిక్స్ వింటే ఇంకేముంది అంతా పచ్చగా ఉందనిపిస్తుంది. కానీ నాశనం తెలుసునా? కొందరు రియల్ ఎస్టేట్ బిల్డర్స్ వేసేటువంటి బ్రోషర్స్ మీరు చూస్తే వారు వేసినటువంటి ఆ బ్రోషర్కి వారు చూపే స్థలానికి సంబంధమే కనపడదు. కానీ వారు చూపించేటప్పుడు చాలా మెరుగులు దిద్ది చాలా ఎక్స్పోజిటరీగా చూపిస్తారు. అది వారి వ్యాపారం, వారు చేస్తుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవుని జీవితం అట్లా ఉండకూడదు. అవునంటే అవును, కాదంటే కాదు. వాస్తవం వాస్తవంగా చెప్పగలిగిన వాడు వాడే నిజమైన క్రైస్తవుడు అనిపించుకోవటానికి అర్హుడవుతాడు తప్ప కొండగాని వలె మాటలు చెప్పి నీవు ఎన్నడూ కూడా నలుపును తెలుపు చేయలేవు, అసత్యాన్ని సత్యములోకి నువ్వు కన్వర్ట్ చేయలేవు. సోదరుడా సోదరి, నీవు అంగీకరించబడటానికి వేషం వేస్తే ఆ వేషధారణ బయటపడిపోతుంది. జాగ్రత్త. నువ్వు భక్తిపరుడుగా బైబిల్ పుచ్చుకొని నటించేస్తే ప్రజలు మోసపోతారు. నీవు వారితో పాటు నువ్వు మోసం చేసుకుంటున్నావు. క్రిస్టియన్ అంటే, క్రైస్తవుడు అంటే తెల్లగుడ్డలు వేసుకొని బైబిల్ సంకలం పెట్టుకొని కనబడినోడికల్లా వందనాలు చెప్పిన వాడు క్రైస్తవుడు అనుకుంటున్నారా? మత క్రైస్తవుడు కావచ్చు, కానీ నిజ క్రైస్తవుడు అంటే క్రీస్తును వెంబడించిన వాడు. కనుక క్రైస్తవుడు క్రీస్తును పోలి నడుచుకోవాలే తప్ప పోలి వేషధారణ మార్చుకోవటం కాదు. ఒక ఆయన బాగా గడ్డం పెంచి చెక్క సిలువ వేసుకొని చేతిలో మెడలో తిరిగితే ఆయన నిజ క్రైస్తవుడు అయిపోతాడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, తీర్పు ఉంది, జాగ్రత్త. ఆ తీర్పులో నీవేమని సాక్ష్యం పొందుతావు? ఈ లోకం నిన్ను గూర్చి ఏమని చెప్తోంది? ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. దేవుని ఎదుట సరి అయిన వానిగా ఉంటున్నావా? Set right before God. దేవుని ఎదుట సరి చేసుకుందాం.
పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటం దాస్తాడు. అంతరంగములో ఒకటి, పైకి ఒకటి. ఇది చాలా పర్యాయాలు మనలోనే ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా దీనిని పరిశీలన చేసుకోవాలి. పైకి మాయ మాటలు, లోపల కపటం. ఒకడు భ్రష్టుడైపోతుంటే చూస్తూ ఊరుకోవటం కూడా ప్రమాదమే. వాడు దయగా మాట్లాడినప్పుడు వాడి మాట నమ్మకు. వాడి హృదయంలో 7 హేయ విషయాలు గలవు. వాడు తన ద్వేషమును కపట వేషము చేత దాచుకుంటాడు. సమాజములో వాడి చెడుతనం బయలుపరచబడుతుంది. నువ్వు లోపల 7 హేయ విషయాలు దాచుకొని పైకి పెదవులతో నవ్వుతూ మాట్లాడితే ఒకవేళ నేను మోసపోవచ్చు, లేకపోతే నీ స్నేహితుడు మోసపోవచ్చు, ఇతర మనుషులు మోసపోవచ్చు, కానీ దేవుడు మోసపోడు. దానికి రెట్టింపు ఫలితం నీ జీవితంలో నీవు అనుభవిస్తావు. కపట వేషం చేత ద్వేషం దాచుకుని ఉన్నా సమాజంలో వాడి చెడుతనం బయటపడిపోతుంది. ఎందుకంటే నీ ఒక వ్యక్తితో అలా ప్రవర్తించి బయటికి వెళ్ళిన తర్వాత అది నువ్వే ప్రకటన చేసుకుంటావు. నిన్ను ప్రజలు ఇక నమ్మరు. నీ చెడుతనం బయటకు వచ్చేస్తుంది, తాగదు. కనుక చెడుతనం విసర్జించి యథార్థవాదిగా ఉండటం జీవిస్తే ఆ యథార్థత నిన్ను సమాజంలో కూడా ఘనమైన వ్యక్తిగా చేస్తుంది. కనుక లోపటొకటి బయటకొకటి ప్రదర్శించకండి. గుంటను తవ్వువాడే దానిలో పడును, రాతిని స్థాపించువాని మీదకి అది తిరిగి వచ్చును, రాతిని పొర్లించువాని మీదకి అది తిరిగి వచ్చును. అబద్ధములాడువాడు తాను నలగొట్టిన వాడిని ద్వేషించును, ఇచ్చకపు మాటలు మాట్లాడు నోరు నష్టము కలుగు చేయును. ఏది పడితే అది మాట్లాడితే నష్టం వస్తుంది. ఇది చాలాసార్లు గమనించాను నేను. నోటిని కంట్రోల్ చేసుకోకపోతే దాని పర్యవసానాలు చాలా చేదుగుంటాయి. దానిని నెరవేర్చాలి. మాట ఇచ్చని ప్రయత్నించినప్పుడు చాలా ప్రతికూలతలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నోటిని భద్రం చేసుకోండి.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధ.